హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఇడ్లీ విత్ ఇన్‌స్టాంట్ పెరుగు చట్నీ అండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో మనం బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేసేసుకోవచ్చండి. ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా! టేస్ట్ ఇంకా బాగుంటుంది. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ముందుగా మనం ఇడ్లీ పాత్రలో అడుగున వాటర్ వేసుకోవాలి. మనం ఇడ్లీ పెట్టే ప్లేట్లకి తగలకుండా కింద అడుగున మాత్రం వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇడ్లీలు పెట్టుకునే ప్లేట్లు తీసేసుకొని వాటికి చక్కగా ఆయిల్ అద్దేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆ ఇడ్లీ ప్లేట్స్లో కలిపి పెట్టుకున్న పిండి వేసేసుకోవాలి. అన్ని ప్లేట్స్లో అలాగే వేసేసుకుని ఇడ్లీ పాత్ర లోపల పెట్టేసుకోవాలి. అన్ని ఇడ్లీ ప్లేట్స్లో పిండి వేసేసుకున్న తర్వాత ఆ ప్లేట్స్ అన్నింటినీ ఇడ్లీ పాత్రలో చక్కగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని ఫుల్ ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించేసేయాలి. ఒక్కోసారి ఇడ్లీలు 10 నిమిషాలు ఉడికిపోవచ్చు, లేదంటారంటే ఒక 12 నిమిషాలు 15 నిమిషాలు కూడా పట్టొచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి మనం చిక్కటి పెరుగు తీసుకుని అందులో ఆవకాయ ముక్కలు లేకుండా ఊడుపు మాత్రమే తీసుకోవాలి. నేను ఒక 200 ml వరకు తీసుకున్నానండి పెరుగు. దాంట్లో 3 స్పూన్ల వరకు ఆవకాయ ఊడిపేసాను. మనకి ఎక్కువ స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్ స్పైసీ ఉండాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. వేసేసుకుని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి. ఇది చాలా ఈజీ ఇన్స్టాంట్ చట్నీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఇడ్లీలోకి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి 10 నుంచి 12 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత మనం ఇడ్లీల్ని ఈ విధంగా చూసుకోవాలండి. మన వేలు పెట్టి నొక్కాలండి ఆ ఇడ్లీని. దాని నుంచి మనకి ఏ పిండి కానీ మన వేలికి అంటుకోవట్లేదంటే ఇంకా ఇడ్లీలు ఉడికిపోయినట్టేనండి. ఇంకా దించేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇడ్లీల్ని ఇలా ఆవకాయ పెరుగు చట్నీతో ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. మన వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.